గాయస్, Bunny bloggings. ఇప్పుడు మేము అందరం కలిసి swimming కి వెళ్తున్నాం. ఎండలు అయితే మండిపోతున్నాయి. ఎండలో మండకుండా ఉండాలి, కూల్ కావడానికి swimming పూల్ వెళ్తున్నాం. swimming వెళ్ళి అక్కడ చూపిస్తాం. సోడా తాగినకి వచ్చినాం. సోడా తాగి ఇంక దొరుకుతారు. ఇద్దరు కొడుకులు గంట సేపు సతాయిచ్చి వీళ్ళు ఇప్పుడు వచ్చిర్రు. ఇద్దరు లేట్గా ఉన్నారు, ఇప్పుడే వచ్చిర్రు. మొత్తం బాగా సేపు సతాయిచ్చిర్రు వీళ్ళు. వీళ్ళ వల్లనే మొత్తం లేట్ అయింది. వీళ్ళ ఈ కొడుకుల వల్లనే మొత్తం లేట్ అయింది. లేకపోతే ఈ పాటికి మేము మునిగే వాళ్ళం. ఎండలో మండుతున్నది, లేట్ వచ్చిర్రు. అయితే వచ్చేసినాం, బండి కూడా పార్క్ చేసినాం ఇక్కడ. ఈ మా కొడుకులు అయితే ఇంకా వీళ్ళు సిగరెట్ గల లేకుండా సిగరెట్లు తీసుకుంటున్నారు, ఇంకా రాలేరు వీళ్ళు. పిచ్చిలు వేస్తున్నది ఎండకి. అంటే వచ్చిన గంట తర్వాత వస్తారు, మెల్లగా వస్తారు. ఇక మెల్లగా లేట్గా లేట్గా వాళ్ళు మొత్తం. పార్కింగ్ లేదమ్మా, తీసేయండి మీరు. అసలు ఎందుకు ఇంత లేట్ చేస్తారో అర్థం కాదు నాకు. వీళ్ళు తెచ్చుకున్నాము,
మేము మరి మేము మరి
వీళ్ళు షాక్లు తెచ్చుకోలేరు ఇప్పుడు. ఇప్పుడు మీకున్న
నాకు ఉంది కానీ నేను తెచ్చుకోలే, నాకు ఉంది కానీ నేను తెచ్చుకోలే.
నేను చెప్పిన, నేను షెడ్యూల్ తెచ్చుకోండి అని చెప్పిన. ఇగో ఈయనకు చెప్పిన, ఈయన ఈయనకు తెలియదు, ఈయనకు చెప్పిన, ఈయన ఏం చెప్పలేడు మరి.
ఇక వీడియోలు బంద్ చేయి,
నేను తీస్తా.
బంద్ చేయి.
Bunny bloggings. తిరుపతికి అయితే వెళ్ళినాము. ఇక్కడ ఏంటంటే వాటర్ తక్కువ ఉన్నాయంట, swimming అనేది బంద్ ఉంది. అందుకని ఇప్పుడు వేరే వేరే చోటుకి వెళ్తున్నాం. మళ్ళీ మొత్తం మట్టి అయిపోయినాం మేము. ఇప్పుడు మండుతున్నది ఎండ మాత్రం తక్కువ కొడతలేదు, సంపుతున్నది ఎండ. మా వాళ్ళు ఫ్రెండ్స్ వేరే వాళ్ళ దగ్గర తీసుకెళ్తారు, పోతున్నాం ఆడికి. అక్కడ వెళ్ళి మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియో.
కట్టమ్మ ఎల్లమ్మ తల్లి దేవాలయం.
swimming వచ్చినాం గాయస్.
నేను blogging తీస్తాను. దుంకుతున్నాడు మావాడు, తీ దుంకు. ఏయ్ కప్ప పడ్డాడు పడ్డాడు. నెక్స్ట్ కప్ప, నెక్స్ట్ కప్ప, నెక్స్ట్ కప్ప, నెక్స్ట్ కప్ప. దుంకువా. హైలైట్ రామన్న వేసిండు. ఓ మహేందర్ గారు తక్కువ వేస్తున్నాడు ఇప్పుడు. భరత్ గారు ఎయ్, భరత్ గారు కూడా అయ్యా తక్కువ వేస్తున్నాడు. ఎయ్ కొట్టుకపోయినట్టే చేస్తుండు నీళ్ళ. ఎయ్ రామన్న దుంకుతాడు ఇప్పుడు చూడండి, రామన్న దుంకుతాడు ఇప్పుడు. ఏ కప్ప పడ్డట్టే. ఏ ఫోటో చూడు రామన్న. సో గాయ్స్ ఆల్రెడీ అయితే వన్ అవర్ అయిపోయింది. క్రికెట్ ఆడుతున్నాం వాటర్లో cricket. Batman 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 out అయ్యాడు, మళ్ళీ సంపాదించుకున్న ప్లేస్
క్యాచ్.
ఇక్కడ మా నాన్న భరత్ అంటారు, నాన్న క్యాబ్ అయిపోతుంది. వాడు టకటక కొడుతున్నాడు, కొట్టువే. అయ్యి నీళ్ళు ఇడ సగం పడుతున్నాయి. అయ్యో ఆ రామన్న బాల్ తీస్తుండు, మనోడు యోగా చేస్తున్నాడు లోపల పోయి. సో గాయ్స్ swimming అయితే అయిపోయింది, వెళ్తున్నాం ఇక. రామన్న అయితే ఘోరంగా ఎంజాయ్ చేసిండు swimming పూల్, మస్తు ఎంజాయ్ హైలైట్. తారామతిలో అక్కడ swimming లేదని ఇక్కడ అల్కాపూర్కి వచ్చినాము, బాగానే ఎంజాయ్ చేసినాం. ఇక్కడ కూడా హైలైట్ అనిపించింది. కాకపోతే పోయినసారి అంత చేయలే, కానీ బాగుంది, ఇక్కడ కూడా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి summer లో. బాయ్.